మేడం, చాలా సందర్భాల్లో విడాకులు, భార్యాభర్తల విడాకుల విషయంలో చైల్డ్ కస్టడీ అనేది కోర్టు ఏమేమి అంశాలను పరిగణలోకి తీసుకొని ఇస్తుంది?
విడాకులు తీసుకునే సమయంలో చాలా సందర్భాల్లో అసలు మెయిన్గా సఫర్ అయ్యేది పిల్లలు ఫస్ట్ ఇన్స్టెన్స్లో.
మ్మ్.
ఇంకా వాళ్ళ పూర్తి హక్కులు ఎవరికి వస్తాయి అని అంటే కోర్టు చాలా విషయాల్ని అనలైజ్ చేసిన తర్వాత తల్లికి ఇవ్వాలా తండ్రికి ఇవ్వాలా అని ఆలోచిస్తుంది. Let's సే నేను ఒక ఇన్స్టెన్స్ చెప్తాను. ఆ ఇన్స్టెన్స్లో భార్యకి స్కిజోఫ్రీనియా ఉంది, తను పిల్లల్ని చూసుకునే పరిస్థితి లేదు. భర్త ఒక ఉద్యోగస్తుడు. ఆ జీడబ్ల్యూఓపి పిటిషన్ వాళ్ళు వేసుకున్నప్పుడు కోర్టు ఏం చేసింది అని అంటే, ఈమె అబ్బాయిని సరిగ్గా చూసుకునే పరిస్థితి లేదు, అతనికి ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ మామూలుగా ఆయన మానసికంగా ఎదుగుదలకు కానీ తల్లి వల్ల హెల్ప్ఫుల్ అయ్యేటట్లేదు, ఎందుకంటే ఆవిడే ఒక మానసిక వ్యాధితోని మెంటల్ ఇల్నెస్తోని బాధపడుతుంది కాబట్టి డెఫినెట్గా కస్టడీ అనేది తండ్రికి ఇచ్చారు.
ఓకే.
సో అలా చాలా విషయాలు ఆలోచించి కోర్టు ఎవరికి ఇస్తే పర్మనెంట్ కస్టడీ వాళ్ళ ఆల్ ఓవర్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి శ్రేయస్కరమో, వాళ్ళు ఎక్కడుంటే సేఫ్గా వాళ్ళు కెరీర్ పరంగా ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు బాగుంటారు, హెల్తీగా ఉంటారు, ఓకే, ఇవన్నీ ఎవరు సరిగ్గా చూసుకోగలరు అనేది కోర్టు తన అనలైజేషన్ ప్రకారము డిసైడ్ చేస్తుంది.
మ్మ్.
That doesn't mean డబ్బు సంపాదించే వాళ్ళకే కస్టడీ ఇస్తుందని కాదు కోర్టు.
మ్మ్.
ఓకే, డబ్బు సంపాదిస్తున్నా నీకు టైం ఉండాలి కదా పిల్లల్ని చూడడానికి.